నమస్తే, welcome to New TV Telugu. AndhraPradesh రాజకీయాల్లో మాచర్ల ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా పల్నాడు జిల్లా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారి పేరు చెబితేనే రాజకీయంగా ఒక ప్రాధాన్యత, ప్రాముఖ్యత కలిగినటువంటి కుటుంబంగా, రాజకీయ నాయకులుగా ఎదిగినటువంటి అంశం. ఇటువంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి పరిణామాలు వైఎస్ఆర్సీపీలోనే కాదు, మాచర్ల పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా పిన్నెల్లి కుటుంబంలో తీవ్రమైనటువంటి ఒక చర్చకు దారితీశాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల మాజీ ఎమ్మెల్యే. ఆయన గత కొంతకాలం నుంచి తిరుగులేని నాయకుడిగా ఆ ప్రాంతంలో ఆయన ఎదుగుతూ వచ్చారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ముఖ్యంగా పోలింగ్ సందర్భంగా ఒక రకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి ఘటనలకు తెరలేపారు పిన్నెల్లి సోదరులు అనేది వచ్చింది. దానికి సంబంధించి సీసీ కెమెరాల్లో కూడా దాడులకు అలాగే ఇతర అంశాలకు సంబంధించి ఆ యొక్క విజువల్స్ రికార్డ్ అయ్యాయి. ఇటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నేతల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి వచ్చింది. ఇంత దారుణానికి, ఇటువంటి ఘటనలకు పాల్పడినటువంటి వారిని ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పి దీనికి సంబంధించి కోర్టు ఆర్డర్స్తో మొత్తానికైతే పోలీసులు రంగంలోకి దిగారు. పిన్నెల్లిని అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంలో జూన్ 26న అరెస్ట్ చేశారు. నెల్లూరు సంబంధించి జైలుకు కూడా తరలించారు. ఇటువంటి క్రమంలో ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు ఇప్పటికే. కానీ ఎక్కడా కూడా కోర్టు సానుకూలమైనటువంటి తీర్పుని కానీ అంశాన్ని కానీ చెప్పలే. ఇటువంటి తరుణంలో హైకోర్టులో కూడా బెయిల్ పిటిషన్ వేశారు. గురజాల కోర్టు కొట్టేయడంతో హైకోర్టును ఆశ్రయించారు. ఆశ్రయించినటువంటి తరుణంలో హైకోర్టు చాలా కీలకమైనటువంటి ఆదేశాలు ప్రభుత్వానికి జారీ చేసింది. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు, అతని అనుచరుల మీద వస్తున్నటువంటి ఆరోపణలు, విమర్శలు, వాటికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో సమగ్రమైనటువంటి నివేదిక వారం రోజుల్లోపు సమర్పించాలి కోర్టుకు. అవి వచ్చిన తర్వాత తదుపరి విచారణ చేస్తామని హైకోర్టు తేల్చి చెప్పింది. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ అనుసరించినటువంటి విధానాలు కానీ, ముఖ్యంగా టార్గెట్ తెలుగుదేశం పార్టీ అని జరిగినటువంటి దాడులకు సంబంధించి, రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసకరమైనటువంటి ఘటనలకు సంబంధించి వాటన్నిటినీ బయటకు తీయండి, దానికి బాధ్యులు ఎవరో, ఆ ఘటనలకు వెనుక ఉన్నది ఎవరో పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి డీజీపీకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఇటువంటి క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అంశం ఒక చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో. ఇటువంటి తరుణంలో తన సోదరుడు, అతని ముఖ్యమైనటువంటి అనుచరులు ఇప్పటికీ కూడా పరారీలోనే ఉన్నారు. ఒక పక్కన తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసినటువంటి ఘటనలో కొంతమంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది పరారీలో ఉన్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆ యొక్క విలువైనటువంటి రెవెన్యూ రికార్డు దగ్ధం కావడం, మాయం కావడం వెనుక దానికి సంబంధించినటువంటి వారు కూడా పరారీలో ఉన్నారు. అందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులే. ఇటువంటి క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారానికి, కేసుకు సంబంధించి తాజాగా హైకోర్టు ఇచ్చినటువంటి దిశానిర్దేశం కానీ ఆదేశాలు కానీ చాలా కీలకంగా మారాయని చెప్పాలి. కేవలం ఆ యొక్క పోలింగ్ కేంద్రాల్లో జరిగినటువంటి దాడులే కాకుండా ఏదైతే ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఆరోపణలు కానీ వస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమగ్రమైనటువంటి ఆధారాలతో కూడినటువంటి నివేదికను వారం రోజుల్లోపు కోర్టులో సమర్పించాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని నియమించింది. పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. ఆ ప్రాంతంలో ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో మాచర్లలో పిన్నెల్లి సోదరులు కానీ ఆయన అనుచరులు కానీ అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి అంశాలు కానీ దాడులకు సంబంధించినటువంటి వివరాలు కానీ అన్నీ కూడా సిద్ధం చేయండి అని చెప్పి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. అంటే ఇప్పుడు బెయిల్ అంశం పక్కకు వెళ్ళింది. పిన్నెల్లి సోదరులు చేసినటువంటి అరాచకాలు అక్రమాలకు సంబంధించి నివేదిక ఇవ్వండి. ఇప్పుడు కోర్టు ఆ విధంగా కోరడం వెనుక కారణాలేంటి, ఆంతర్యం ఏమిటి అనే దాని మీద తీవ్ర స్థాయిలో రాజకీయంగా చర్చ జరుగుతుంది. రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. అనేక రకాల కారణాలతో ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్రమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇటువంటి క్రమంలో రాష్ట్ర హైకోర్టు పిన్నెల్లి వ్యవహారానికి సంబంధించి ఈ విధమైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వటం అనేది కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా మారింది. రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనేది కూడా న్యాయ నిపుణులు వర్గాల్లో చర్చ జరుగుతుంది. సో చూడాలి మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది. అసలు పిన్నెల్లి వర్గీయులు కానీ అనుచరులు కానీ ఇలాంటి పరిస్థితులు వస్తాయని కలలో కూడా ఊహించలే. అటు మదనపల్లిలో కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురైనాయి. ఇంకా విచారణలో కొన్ని అంశాలు ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ అనుసరించినటువంటి విధానాలు కానీ ప్రధానంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి సంబంధించి శాంతి భద్రతల విషయంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అధికారాన్ని, చట్టాన్ని తమ చేతుల్లోకి లాక్కుని చాలా నియంతలా ప్రవర్తించారు. ఎవరికి వారే ఆయా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నేతలు ఇదే రకమైనటువంటి విధానాన్ని అవలంబించారు. కాబట్టి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాటిని కూడా వివరాలు సేకరించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డీజీపీకి ఉత్తర్వు ఆదేశాలు జారీ చేశారట. మొత్తానికైతే పిన్నెల్లి వ్యవహారానికి సంబంధించి రానున్న రోజుల్లో కీలకమైనటువంటి పరిణామాలు అయితే ఖచ్చితంగా చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.